రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక మార్కెట్ చూసుకున్నట్లయితే సోమవారం తేదీ చూసుకునే వాటికి ఇరవై రెండవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు రేట్స్ ఏ విధంగా ఉన్నది ముఖ్య సమాచారం అనమాట. తమ్నెల్లో చూస్తేనే తెలిసిపోతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తోటి రైతులకి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుంది అనమాట. ఈరోజు వచ్చేపాటికి రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు సంచులు అయితే బ్యాడ్కి రావడం జరిగింది. అలాగే స్కిప్ చేయకోకుండా చూడండి. ప్రతి ఒక్క రైతులు స్కిప్ చేయకోకుండా చూసినట్లయితే వీడియో అనేది ఫుల్ లెంత్ వీడియో అర్థమవుతుంది అనమాట. ఎక్కడ స్కిప్ మాట చేయకండి, ఎందుకంటే నేను చెప్పేది ప్రతి ఒక్కటి మీకు బాగా వినపడుతుంది. స్కిప్ చేయకోకుండా చూసినట్లయితే ప్రతి ఒక్క సీడ్ గురించి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు రెండు వేల తొమ్మిది వందల చిల్లర రావడం జరిగింది. దీనిలో వచ్చేసి డబ్బీ ఎక్కువగా మార్కెట్కి అయితే వేయడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఇరవై ఐదు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది డబ్బీ అనమాట. ఇక హైయెస్ట్ మంచి క్వాలిటీ అనమాట. అంటే మీడియం క్వాలిటీలు కాకుండా మంచి క్వాలిటీ డీలక్స్ క్వాలిటీలు ఇరవై ఐదు వేలు అయితే ఈరోజు డబ్బీ పోవడం జరిగింది. చాలా మంది రైతులు అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే చూసుకున్నట్లయితే కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి కాయలే అనమాట. మంచి టాప్ అండ్ టాప్ అయితే ఇరవై వేల మూడు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డీ ధరలు చూసుకున్నట్లయితే ఇరవై వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అదొక లాట్ అనమాట. ఈరోజు టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి మంచి క్వాలిటీ ఉండేది. చాలామంది అడిగినారు, అయినా ఇవ్వలేరు అనమాట. పదహైదు వేలు పదహైదు వేల ఐదు వందలు కూడా వేసినారు, అయినా చాలామంది ఇవ్వడానికి సముఖంగా లేరు టూ జీరో ఫోర్ త్రీ కూడా. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకుందామండి. పదమూడున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సిక్స్ టూ సిక్స్ త్రీ అయితే చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఈరోజు మార్కెట్లోనే. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుందామండి. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది జరిగిందనమాట. ఇక తేజ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ క్వాలిటీని బట్టి రేట్ అనేది బేస్ అవుతుందనమాట. మనకి ఆ టార్గెట్నే మనం చెప్తుంటాం అనమాట. ఎందుకంటే మీడియం క్వాలిటీలో ఏం రేటు, టాప్ రేట్ ఏమనేది ముఖ్య సమాచారం అనమాట. ఎందుకంటే అందరివి మీడియం క్వాలిటీలో ఉంటాయి. ఎందుకంటే హైయెస్ట్ వచ్చేసి ఏదో ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉంటాయి. పది ఎకరాలు వేసిన సాగు చేసిన రైతులు అందరివి అవే క్వాలిటీలు ఉండకపోవచ్చు. ఎందుకంటే మేబీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కంటికి ఒక్కో రకంగా కనపడుతుంది. మన సరుకు మనకి ఎక్కువే అయినా రేట్స్ అయితే ఇవే నడుస్తున్నాయి అనమాట. ఇక డబ్బీ మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే పన్నెండు వేల కాటి నుంచి పదహారు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక కడ్డీ మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఎనిమిదిన్నర వేల నుంచి స్టార్టింగ్ పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది.
ఇదండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది ఈ అమ్మడానికి సముఖంగా ఉన్నారు. ఎవరివి రేట్స్ ఎంత పోతున్నాయి అనేది అసలుకి అగమ్య గోచరంగా ఉంది. చాలామందికి విదితమే, ఎందుకంటే ఇది రేట్స్ అనేవి చాలా తక్కువగా నడుస్తున్నాయి. మనం పెట్టిన పెట్టుబడికి కూడా చాలా నష్టం అవుతుంది. ముప్పై వేలు పైన ఉంటే డబ్బీ గిడుతుంది, కడ్డీ కానీ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉంటే గిడుతుందని చాలామంది అయితే అనుకున్నాము. టూ జీరో ఫోర్ త్రీ రకాలు కూడా ఇరవై వేలు పైన ఉండాలనుకున్నాము. అయినా ఈసారి తలకిందులైందనమాట. ఎందుకంటే మార్కెట్ అనేది డౌన్లో నడుస్తుంది. ఇప్పుడు చాలామందికి తెలిసే అనమాట. మెయిన్ రీజన్ వచ్చేసి ఇది ఎక్కువ పంట విస్తీర్ణం వేయడం వల్ల ఈసారి పంట ఎక్కువ వచ్చింది, అందుకే ధర లేకుండా పోయిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆ బ్యాడిగి ఆ ఏరియా అంతా గత ఇరవై రోజులుగా కుంభ వర్షాలు కురుస్తున్నాయి. ఎందుకంటే ఒకటే వాన అనమాట, తూప తుఫాన్ మాదిరిగా చెలరేగి ఇంతవరకు అయింది తగ్గేకి లేదనమాట. ఇలాంటి సమయంలో రేట్లు డౌన్గానే ఉంటాయి, ప్రతి ఒక్కరికి అది తెలిసినదే. ఎందుకంటే మార్కెట్కి మనకి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవాలంటే వర్షం తగ్గినట్లయితే డ్రై సిచ్యువేషన్లో అయితే ఈ మనం మిరప అమ్ముకోవడానికి కూడా బాగుంటుందన్నమాట, అనుకూలత. ఇప్పుడు ఏమైందంటే మిరప అమ్ముకోవడానికి చాలామంది సముఖంగా ఉన్నారు. ఇప్పుడు మార్కెట్స్ సరిగ్గా లేవన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది ముప్పై వేలు పోతే వదిలేస్తామన్న సిచ్యువేషన్లో ఉన్నారు రైతులు. డబ్బీ అయితే కడ్డీ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చినా వదిలేస్తామని చాలామంది అయితే అభిప్రాయపడినారన్నమాట రైతులు. ఇక టూ జీరో ఫోర్ త్రీకి వచ్చేపాటికి పదహారు నుంచి పద్దెనిమిది వేలు నడిస్తే ఇస్తామనుకున్నారు. అయినా ఈ రేట్స్ అయితే ఎవరికి అందుబాటులో లేవని చెప్పుకోవాలి. ఇక టూ జీరో ఫోర్ త్రీ కూడా ఈరోజు సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది వేలే పోవడం జరిగిందనమాట. సర్పన్ వన్ జీరో టూ రకాలు కూడా అంతే అనమాట. సిక్స్ టూ సిక్స్ త్రీ రకాలు కూడా ఓ మాదిరి రేట్ అనమాట. అంటే సెకండ్ రకాలు ఆరు నుంచి ఎనిమిది వేలే పోవడం జరిగింది. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే మూడు నుంచి ఆరు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది సెకండ్ రకాలు. ఇదండి సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.